హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ స్పెషల్ మేకప్ ఏంటంటే మనకి టూ మేకప్స్ అనమాట. ఒకటి హల్దీ మేకప్, ఇంకోటి గంధపు నలుగు మేకప్. ఈ మేకప్ చేసే అమ్మాయి మనకు కొత్త క్లయింటు, అంటే ఇంతకుముందు మనకేం పరిచయం లేదు. యాక్చువల్గా ఎంగేజ్మెంట్ వేరే దగ్గర చేసుకున్నారు. సో అది సాటిస్ఫాక్షన్ లేక మనకి మ్యారేజ్కి మనకి ఇచ్చారనమాట. కానీ ఈ అమ్మాయి స్కిన్ కంప్లీట్గా కొంచెం సెన్సిటివ్ అనమాట. సో ఈ అమ్మాయిని మనం వన్ మంత్ నుంచి ఫాలో అప్ చేసుకుంటూ వచ్చాము ఈ మేకప్ చేయడానికి. ఈ మేకప్ చేసే ప్లేస్లో చాలా గ్రీనరీ ఉందన్నమాట. ఒకసారి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. ఇవి కంప్లీట్ బ్లాక్స్ అనమాట, ఒక కంపెనీ అపార్ట్మెంట్స్ ఇవన్నీ. ఈ చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది. పొద్దు పొద్దున్నే మేము ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా వచ్చేసాము. ఫైవ్ థర్టీకే లేండి, ఎందుకంటే హల్దీ మేకప్ స్టార్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు నూనె నలుగు పెట్టుకోవాలని చెప్పారు. సో అందుకని పొద్దున్నే మేము వచ్చి హల్దీ మేకప్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఫోటోషూట్ అన్నీ ఉంటాయన్నమాట. సో అందుకని ఇంకా మేకప్ స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇది హల్దీ మేకప్ అండి. ఈ అమ్మాయి స్కిన్ ఎలా ఉంటుందంటే కంప్లీట్ డ్రై స్కిన్ అనమాట. ఆ డ్రై స్కిన్ పోగొట్టడం కోసం మనము వన్ మంత్ నుంచి ఫేషియల్స్ సిట్టింగ్స్ పెట్టాము. అంత సిట్టింగ్స్ పెడితేనే మేకప్ కొంచెం అబ్జర్వ్ అవుతుంది. ఎందుకంటే డ్రై స్కిన్ వాళ్ళకి మేకప్ అబ్జర్వ్ అవుదండి. కంపల్సరీ ఫేషియల్ సిట్టింగ్స్ ముందు నుంచే పెట్టుకోవాలి. సో దీనికి డిఫరెంట్ లుక్ కావాలి, కానీ ఓవర్ మేకప్ ఉండకూడదు. కానీ ఆ అమ్మాయికని కాదు, ఎవరికైనా అదే మంచిది. ఎందుకంటే ఓవర్ ఓవర్ మేకప్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ న్యాచురాలిటీ మిస్ అవుతుంది. అంటే సడన్గా చూడంగానే ఆ అమ్మాయి అని ఎవరు గుర్తుపట్టరు అనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే హెచ్డి మేకప్ హెచ్డి మేకప్ అని చెప్పి ఓవర్ మేకప్ వేస్తున్నారు. అది ఎప్పుడూ కరెక్ట్ కాదు. మేకప్ అనేది అందంగా ఎంత కనిపించడం ఇంపార్టెంటో మేకప్ అనేది న్యాచురాలిటీ కూడా ఉండాలన్నమాట. ఓవర్ మేకప్ అనేది ఫస్ట్ ఎప్పుడు లుక్ రాదనమాట. తినైతే ఈ మేకప్ చాలా సాటిస్ఫాక్షన్ అయింది. తన డ్రెస్ కానీ, తను వేసుకున్న హల్దీ సెట్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా లుక్ వచ్చింది ఆ పాపకి. సో మేకప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వాళ్ళ హల్దీ సెలబ్రేషన్స్ మాత్రం మేము వీడియో చేయలేదు, అది మాకు పర్మిషన్ లేదు కాబట్టి. ఇది కంప్లీట్ మనకు నలుగు మేకప్ అనమాట. ఈ నలుగు మేకప్లో మాకు అన్సాటిస్ఫాక్షన్ ఏంటంటే ప్రతి క్లయింట్కి నేనేం చెప్తానంటే డార్క్ కలర్ శారీస్ ప్రిఫర్ చేసుకోండి. దీనికి అంతా బాగుంది, జ్యువెలరీ మేకప్ అంతా ఎక్సలెంట్గా వచ్చింది నలుగు మేకప్. కానీ ఒక అన్సాటిస్ఫాక్షన్ ఏంటంటే శారీ కలరు. ఆ శారీ కలర్ వల్ల చిన్న అన్సాటిస్ఫాక్షన్, కానీ ఎక్సలెంట్గా మేకప్ అయితే బాగొచ్చింది. ఈ ఫ్లవర్స్ చూడండి, ఎస్పెషల్లీ మేమే ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించాము. దీంట్లో టూ కలర్స్ మిక్స్ చేయించామన్నమాట, కలర్ఫుల్గా ఉండాలని. అంటే వన్ వన్ కలరే మేము ఇంకో కలర్కి స్ప్రే కొట్టించాము, కానీ చాలా డిఫరెంట్ లుక్ వచ్చింది. ఇది గంధపు నలుగు సెకండ్ లుక్ అనమాట. అంటే వీళ్ళకి మామూలుగా గంధపు నలుగు ఒక్క శారీయే ఉంటుంది మాకు ఎక్కడైనా సరే. కానీ ఈ పాపకి మేనమామ సాంగ్యం అని చెప్పి టూ శారీస్ ఉన్నాయి. సో సెకండ్ శారీ అనమాట. ఈ శారీ కొంచెం బెటరు ఫస్ట్ శారీ కన్నా, కొంచెం పింక్ షేడ్ కలిసింది కాబట్టి. సో మనం శారీ శారీకి ఎలాగ మనము మార్చుకుంటామో జ్యువెలరీ కానీ ప్రతి ఒక్కటి మేకప్ కూడా టచ్అప్ అనేది మనం చూసుకోవాలన్నమాట. ఫస్ట్ చేసేసాం కదా అని వదిలేయలేము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.